కార్తీక్ బాబుతో పాటు నేను కూడా మీ ఇంట్లో పనిచేస్తాను అని చెప్పి జోష్నాకి షాక్ ఇచ్చిన దీప. ఇంతకు అసలు ఏం జరిగింది, ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? మా ఛానల్ని ఇప్పుడే లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. కార్తిక్తో పాటు దీప కూడా అయితే జోష్నా వాళ్ళ ఇంటికి అయితే వస్తుంది. ఇంకా దీప ఎందుకు వచ్చిందని చెప్పేసి అయితే శివనారాయణ అయితే అడుగుతాడు. అది కాదండి, మా ఆయనతో పాటు ఇక్కడ నేను కూడా పనిచేయడానికి వచ్చాను అని చెప్పేసి అయితే దీప అయితే అంటుంది. ఇంకా జోష్నా అయితే వా, నువ్వెందుకు పని చేయడానికి వస్తావు, అగ్రిమెంట్ మీద సంతకం చేసింది మా బావ అని చెప్పేసి జోష్నా అయితే అంటుంది. ఇంకా దీప అయితే అవును, అగ్రిమెంట్ మీద ఏం రాసిందో మీరు చెప్పగలుగుతారా అని చెప్పేసి దీప దీప అయితే జోష్నని అయితే అడుగుతుంది. ఇంకా జోష్నా అయితే అవును, నీకు ఆపరేషన్ చేయించడానికి డబ్బులు ప్లస్ బ్లడ్ నేను ఇస్తాను, అందుకని చెప్పేసి సంవత్సరం పాటు నేను చెప్పిన పనులు చేయాలి అని చెప్పేసి అయితే అగ్రిమెంట్ మీద సంతకం పెట్టించుకున్నాను అని చెప్పేసి అయితే జోష్నా అయితే చెప్తుంది దీపాకి. కదా, సంతకం ఎందుకు పెట్టారు అని చెప్పేసి అయితే దీప అయితే అడుగుతుంది. ఇంకా జోష్నా అయితే అవును, నీకోసం పెట్టాడు, నీకు బ్లడ్ నీకు బ్లడ్ ఇవ్వడానికి ప్లస్ ఆపరేషన్ చేయించడానికి అని చెప్పేసి దీప్ జోష్నా అయితే చెప్తుంది. ఇంకా దీప అయితే మరి అది నా కోసం ఆయన అంత చేసినప్పుడు ఆయన కోసం నేనేం చేయలేనా, ఎలాగో సంవత్సరం అంతా ఉంది కదా ఆయన చేయడానికి, అందుకని ఇద్దరం కలిసి చేస్తే ఆరు నెలల్లో అగ్రిమెంట్ పూర్తయిపోతుంది కదా అని చెప్పేసి దీప అయితే అంటుంది. వారే వా, ఏం పిచ్చిదానివే దీప, నువ్వు చాలా తెలివితేటలు ఉన్నదానివి అనుకున్నాను, ఇలా వచ్చి నా చేతుల్లో ఇరుక్కుపోతావని ఎప్పుడు అనుకోలేదు. ఏంటి, నేను బావని ఇబ్బంది పెట్టేదే ఏడిపి నిన్ను ఏడిపించడానికి, అలాంటిది నువ్వే వస్తానంటుంటే నేను ఊరుకుంటానా, నిన్ను ఇంకా ఏడిపిస్తాను చూడు అని చెప్పేసి మనసులో అయితే అనుకుంటూ ఉంటుంది జోష్నా అయితే. ఇంకా శివనారాయణ అయితే నేను ఒప్పుకోను, నువ్వు మా ఇంట్లో పనిచేయడానికి నేను ఒప్పుకోను అని చెప్పేసి శివనారాయణ అయితే అంటాడు. ఎందుకు నాన్న ఇప్పుడు ఎందుకు వద్దు అంటావు, నేను జోష్నా పార్టీయే అని చెప్పేసి అయితే దశరథ అయితే అంటాడు. ఏంట్రా జోష్నా పార్టీ, తన ముఖం చూడడానికి కూడా ఎవరికి ఇష్టం లేనప్పుడు తన ఇంట్లో ఎలా తిరుగుతుంది అనుకుంటున్నావు నువ్వు, ఏ పని చేస్తుంది అనుకుంటున్నావు నువ్వు అని చెప్పేసి శివనారాయణ అయితే అంటాడు. ఉండండి తాతయ్య మీరు, నేను చెప్తాను కదా వాళ్ళకి ఏ పోస్టులు ఇస్తానో. ఇంట్లో అయితే శివనారాయణ గారి డ్రైవర్ కింద, ఇంకా నేను చెప్పిన పనులు మిగతా పనులు కొన్ని కొన్ని పనులు ఉన్నాయి, అవన్నీ నువ్వు చూసుకో బావా. ఇంకోటి దీపకి ఏమిద్దాము, ఇంట్లో పోస్టులు ఏవి ఖాళీగా లేవే, అందరూ ఉన్నారు, అన్ని పని చేయడానికి అందరూ ఉన్నారు, నువ్వు పని మనిషి కింద చేస్తావా అని చెప్పేసి జోష్న అయితే అడుగుతుంది. దీంతో షాక్తో అలా చూస్తూ ఉండిపోతాడు దశరథ అయితే. ఇంకా జోష్నా అని గట్టిగా పిలుస్తాడు దశరథ. ఏరా నువ్వు కూడా నీ కూతురికి ఏదో ఓటేసి జాబ్ ఇప్పించమన్నావు, నా మనవరాలు కరెక్ట్గానే చేస్తుంది, నువ్వే సైలెంట్గా ఉండు. అయినా బుల్లెట్ తగిలిన వాడికి లేనప్పుడు మిగతా కన్సర్న్ మనకెందుకమ్మా, ఏదో ఒకటి చేసుకోండి అని చెప్పేసి శివనారాయణ అయితే సైలెంట్గా ఉంటాడు. ఏ దీప పని మనిషి కింద ఉంటావా అని చెప్పేసి అయితే అడుగుతుంది జోష్న అయితే. ఉంటాను చేస్తాను అని చెప్పేసి అయితే అంటుంది దీప. వా నాకు కరెక్ట్గా దొరికేవి ఇప్పుడు నువ్వు అని చెప్పేసి జోష్న అయితే ఆనందపడుతూ ఉంటుంది మనసులో. నాకు తెలుసు జోష్న, నువ్వు ఈ పనే నాకు అప్పచెప్తావని, నన్ను ఏడిపిద్దామని, కానీ నువ్వు ఒప్పుకు నువ్వు చెప్పింది నేను ఒప్పుకుంటాను, ఎందుకంటే నేనేం చేయాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసి దీప కూడా మనసులో అయితే అనుకుంటూ ఉంటుంది. జోష్నా నీకేమన్నా పిచ్చా, నేను చెప్తుంటే నీకు అర్థం కావట్లేదా, తన ఇంట్లో వద్దు అని చెప్పేసి అయితే సుమిత్ర అయితే అంటుంది. అదేంటి మమ్మీ, పని మనిషి కిందే కదా, ఇప్పుడు తను దీప అనుకోకు, డ్రైవర్ వాళ్ళ వైఫ్ అనుకో, లేకపోతే కాంచనాత్త వాళ్ళ కోడలు అనుకో, దీపాగా చూడకు అంతే. ఇప్పుడు ఇంట్లో పనిచేసే వాళ్ళందరి ఫేసులు చూస్తూ కూర్చుంటావేంటి నువ్వు, కాదు కదా తను పని చేసుకుని తన పని తను చేసుకుంటుంది, నువ్వు దీప అనుకోకు అని చెప్పేసి అయితే జోష్న అయితే అంటుంది. ఇంక శివనారాయణ అయితే సరేనమ్మా మంచి జాబ్లో ఇచ్చావు, నేనైతే నా రూమ్లోకి వెళ్తున్నాను అని చెప్పేసి శివనారాయణ అయితే రూమ్లోకి అయితే వెళ్ళిపోతాడు. ఇంకో పక్క కార్తిక్ ఏమో అదేంటి తన ఇంట్లో తన పని మనిషిగా ఎలా ఉంటుంది, ఇది తన ఇల్లు అయినా తను ఎందుకు పని మనిషిగా చేయాలి అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటాడు. దీపాని అయితే ఎలాగైనా పక్కకు పిలుద్దామని చెప్పేసి అయితే అడుగుతూ అనుకుంటూ ఉంటాడు మనసులో అయితే కార్తిక్. ఇంక అప్పుడే ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయాక ఇంకప్పుడే పారిజాతం అయితే దీప దగ్గరికి వచ్చి, ఏ పని మనిషి, ఏ డ్రైవర్, మేము ఏం పనులు చెప్తే పనులు చేయాలి, చూసుకోండి, జాగ్రత్తగా ఉండండి, వాళ్ళు దగ్గర పెట్టుకుని పని చేయండి అని చెప్పేసి పారిజాతం అయితే అంటుంది. ఇంకా కార్తిక్ అయితే ఏంటి కాసేపు ఆగుతారా మేడం, నేను కొంచెం మా ఆవిడ పక్కకు తీసుకెళ్ళి మాట్లాడి వస్తాను అని చెప్పేసి కార్తిక్ అయితే అంటాడు. పారిజాతం అయితే ఏయ్ ఏంటి డ్రైవర్ అలా మాట్లాడుతున్నావు ఏంటి నువ్వు, ఇక్కడ ఓనర్ని మాట్లాడుతుంటే పాట పట్టించుకోకుండా వెళ్ళిపోతావేంటి నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది పారిజాతం అయితే. ఇంకా కార్తిక్ అయితే కోపం వచ్చి ఏంటండి ఇప్పుడు నేను శివనారాయణ గారి డ్రైవర్ని అంటే నేను డ్రైవర్ యూనియన్ కానీ ఫోన్ చేశానంటే డ్రైవర్స్ అందరూ మీ ఇంటి బయట కూర్చొని ధర్నా చేస్తారు ఏమనుకుంటున్నారు అని చెప్పేసి బెదిరించేసి ఇంకా దీపాన్ని అయితే బయటకు అయితే తీసుకువెళ్ళిపోతాడు కార్తిక్ అయితే. బయటికి వెళ్ళి ఇద్దరు కలిసి ఏంటి ఏంటి దీప అలా పని మనిషి కింద ఎలా ఒప్పుకున్నావు, అయినా ఎందుకు ఈ ఇంట్లో పని చేస్తానని వచ్చావు, నేను చెప్పాను కదా నేను చూసుకుంటానని, నా మీద నమ్మకం లేదా నీకు అని చెప్పేసి కార్తిక్ అయితే అంటాడు. నీ మీద నమ్మకం ఉంది బాబు, కానీ నా కోసం ఆ డబ్బులు అప్పు చేసి మరి ఇప్పుడు కట్టి ఇలా చేస్తున్నారు, వన్ ఇయర్ వన్ ఇయర్ చేయాలి, అలాంటిది నేను మీకోసం చేస్తాను బాబు అని చెప్పేసి అయితే దీప అయితే అంటుంది. ఏంటి దీప అయినా నువ్వు మీ ఇంట్లో పని మనిషిగా చేయడం ఏంటి అని చెప్పేసి కార్తిక్ అయితే అడుగుతాడు. అయినా నేను ఎవరింట్లో చేస్తున్నాను, ఇల్లు ఎవరిది, ఇల్లు మనది, ఈ ఇల్లు నేను పెరగాల్సిన ఇల్లు, మా ఇంట్లో ఉన్న వాళ్ళ మనుషులు ఎవరు, మా తాతయ్య, మా అమ్మ, మా నాన్న, మా నానమ్మ, మా అమ్మమ్మ అందరూ ఉన్నారండి, ఇందులో నేను చూ నేను చేసుకుంటున్నాను అందుకే, ఎందుకంటే ఏదైనా పని చేసే వాళ్ళు బయటికి వెళ్తూ వస్తూ ఉంటారు, నేను పని మనిషి కింద ఉంటే ఈ ఇంట్లో నేను అందరినీ జాగ్రత్తగా చూసుకుని కాపాడుకుంటూ ఉంటాను. అయినా జోష్నా నాన్న మీద అంత అటాక్ చేయించిందంటే ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను నేను, నా మీద కోపం ఉంటే పో నన్నే షూట్ చేసిందంటే అనుకోవచ్చు, అలాంటిది పెంచిన తండ్రి, ఇప్పుడు కన్న తండ్రికైనా పెంచిన తండ్రికైనా ఒకేలాగే ఉంటుంది ప్రేమ, ఇంకా పెంచిన తండ్రి మీద ప్రేమ ఎక్కువ ఉండాలి. కానీ జోష్న దశరథ గారిని ఎలా షూట్ చేయించిందో నాకు ఇప్పటికీ భయమేస్తుంది. నన్ను పెంచారు మా నాన్న, కానీ ఆ నాన్నని ఇప్పుడు ఎవరన్నా చంపుతానన్నా నా చేతులతో నేను చంపలేను, ఎందుకంటే నన్ను పెంచిన నాన్న తను ఎన్ని సంవత్సరాలు నన్ను పెంచారు కాబట్టి తన మీద నాకు ప్రేమ ఉంటుంది. అలాగే జోష్నకు కూడా ఎంతో కొంత ఉంటుంది అనుకున్నాను, కానీ తను ఇలా చేస్తుందని అనుకోలేదు బాబు అని చెప్పేసి అయితే దీప అయితే అంటుంది. నీకు తెలియదు కదా, నీకు తెలుసు కదా దీప, ఆ జోష్న ఎలాంటిదో ఇప్పుడు ఇంకా దాని గురించి మాట్లాడి వేస్ట్ మనం. కానీ జాగ్రత్తగా ఉండైతే, నువ్వు ఒప్పుకున్నావు కాబట్టి సంతోషంగా ఉండు, అన్ని పనులు చేస్తూ ఉండు, ఒక ఒక గంట గమనిస్తూ ఉండు ఆ జోష్నాని పారిజాతాన్ని అని చెప్పేసి అయితే కార్తీక్ అయితే అంటాడు. అలాగే బాబు, నాకు ఇష్టంతోనే ఇది పని ఒప్పుకున్నాను, ఆరు నెలల్లో అగ్రిమెంట్ పూర్తి చేద్దాం, ఈ లోపల జోష్న పని పడదామని చెప్పేసి అయితే దీప అయితే అంటుంది కార్తీక్ తోటి. ఏం జోష్న, ఎంత మంచి ప్లాన్ వేసావే నువ్వు. ఆ దీపాన్ని ఇక్కడ పని మనిషి కింద చూస్తూ ఉంటే నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా నీకు, నాకు ఎంత హ్యాపీగా ఉందంటే అంత హ్యాపీగా ఉంది జోష్న, నా బంగారు తల్లివి నువ్వు అని చెప్పేసి అయితే పార్వతమాత అంటుంది. ఇప్పుడేం చూసావు గ్రాని, ఇంకా ముందు ముందు ఉంటుంది చూడు ఆ దీపాకి, బావని కూడా ఇబ్బంది పెట్టి దాన్ని కళ్ళ నుంచి నీళ్ళు తిరిగేలా చేస్తాను చూడు గ్రాని అని చెప్పేసి అయితే జోష్న అయితే అంటుంది. సరే కానీ నువ్వు జాగ్రత్తగా ఉండు, అసలైన వర్షాలు నువ్వు కాదని తెలిసినప్పుడు ఇంట్లో వాళ్ళందరికీ ఎలా రియాక్ట్ అవుతారో జాగ్రత్తగా ఉండి మంచిగా ముందు మీ అమ్మ నాన్న దగ్గర మంచి పేరు తెచ్చుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది పారిజాతం అయితే. ఈరోజు సీరియల్లో ఇలాగే జరుగుతుంది. నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ సీరియల్స్ కోసం ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.